హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను, హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపించాను. ఇప్పుడు బాడీ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను మొత్తం కూడా, ఓకేనా? బాడీ పార్ట్ వచ్చేసి shape belt, back open, front వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. ఫస్ట్ షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. నాకు మధ్యలో అతుకు పడిందండి, ఎందుకంటే క్లాత్ అనేది సరిపోలేదనమాట. అందుకని ఫ్రంట్ పార్ట్లో అయితే అతుకు పడింది. కింద ఒరిజినల్ క్లాత్, పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ తీసుకున్నాను షేప్ బెల్ట్ కోసం. మామూలుగా ఫ్రంట్ ఓపెన్ ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ అటు ఇటు ఉంటుంది కదా, బ్యాక్ ఓపెన్ ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ కుట్టాలంటే ఇలాగా పొడుగ్గా ఉంటుందన్నమాట. మనకి క్లాత్ ఉందనుకోండి ఒకటే వచ్చేస్తుంది, క్లాత్ లేదు ఎక్కువ, అందుకని మధ్యలో జాయింట్ పడింది. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అటు ఇటు కూడా సైడ్ జాయింట్ వైపుకి వస్తుంది, మధ్యలో మిడిల్ పార్ట్ వస్తుంది అనమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని జాయిన్ చేసేసేయండి ఇలా చక్కగా. ఎందుకంటే బాగా పల్చగా ఉంది కదా, నేనైతే ఓవర్లాక్ చేస్తాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటువైపు కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇలా కట్ చేసుకుని దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసేసుకున్నాను నేను. ఫ్రంట్ పార్ట్ క్లోజ్లోనే ఉంటుంది అనమాట. మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకుని డాట్ హైట్ వరకు స్టిచ్ వేసేసేయండి. తర్వాత మెయిన్ డాట్ని ఇలాగ చంక దగ్గర పట్టేసుకుని మెయిన్ డాట్లోకి కింద వరకు కలిపేసుకోవాలి ఇలాగ, అంతే. అదే ప్రిన్సెస్ కట్ అనమాట, చాలా సింపుల్. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకున్న తర్వాత చంక దగ్గర నుంచి మెయిన్ డాట్లోకి కింద వరకు కలిపేసుకోవాలి, కింద వరకు కలిపేసుకోవాలి అంతే. ఇది కూడా అయిపోయిందండి. మధ్యలో ఒక డాట్ వేసుకోవాలండి, వేద్దాం. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ను కూడా ఇలాగా జాయిన్ చేసేస్తున్నాను, ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్చు ఇలాగా, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు కుట్టేసుకుని ఓవర్లాక్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా. అప్పుడు మీకు చాలా బాగా వస్తుంది షేప్ అనేది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇక్కడ ఉన్న ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. మిడిల్లో డాట్ వేయాలి కదా, చూడండి ఇలా పట్టేసుకుని స్టార్టింగ్లో సన్నగా రావాలి, మిడిల్లోకి వచ్చేసరికి పాదమించి ఉంది, మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి సన్నగా రావాలన్నమాట. మే మనకి డాట్స్ ఎలా వేస్తాం సేమ్ అంతే, ఏం తేడా లేదు. చూడండి ఇలా వస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం నేను original cloth lining cloth gum పెట్టి జాయిన్ చేసి డాట్స్ వేసేసాను. ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి అయితే వస్తుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని, ఎందుకంటే బ్యాక్ పార్ట్లో డాట్ వేసాం కదా, ఏమైనా కిందకి దిగుతుందేమో అని చూసుకోవాలన్నమాట. దిగుతుంది ఖచ్చితంగా. కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని నడుము దగ్గర పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత ఉంచేసుకుని ఇక నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కోరా ఉన్న క్లాత్ని తీసుకుని పట్టి జాయిన్ చేసేద్దాం. ఈ కోరా ఉన్న క్లాత్ ఉంది కదా ఇక్కడ, ఇక నీట్గా కట్ చేసుకోండి. మరీ లావుగా ఉంది కదా, లావుగా ఉంటే అస్సలు బాగోదండి. మీడియంగా ఉండాలన్నమాట, ఒకటి పావు అలా ఉండాలి. ఇప్పుడు దీనిపైన చూడండి, ఇలా దీనిపైన పెట్టేసుకుని నేనైతే ఎడమ చేతి వైపుకి మూడు ఇంచులు వెడల్పుతోటి కాజా పట్టి తీసుకుంటున్నానండి. నాకు ఒరిజినల్ క్లాత్ లేదని చెప్పాను కదా, లైనింగ్ క్లాత్నే కుడుతున్నాను. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డింగ్ చేసేసాను, డబల్ ఫోల్డింగ్ లాగా. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. దీనిపైన ఉక్సు పట్టి పెట్టేసుకోండి కాజా పట్టి పైన. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం నీట్గా కట్ చేసుకోండి పొడుగు అనేది. కాజా పట్టి కోసం మూడు ఇంచులు వెడల్పు తీసుకున్నాం కదా, ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు, ఉన్నా కూడా తీసుకోకూడదు. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. దీనిపైన పెట్టేసుకుని ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఈ ఒకటిన్నర ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసేసుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. డబుల్ ఫోల్డింగ్ ఏం అవసరం లేదు. ఇక్కడ ఒక ఫోల్డింగ్, మళ్ళీ ఫోల్డింగ్ ఇలా అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇప్పుడు నడుము దగ్గర పట్టీ కూడా కుట్టేసుకోండి. ఇప్పుడు ఇంకోసారి చెక్ చేస్తున్నాను ఏమైనా ఎక్కువ తక్కువ అయిందో, ఎందుకంటే కుట్టిన తర్వాత చూసుకోవాలన్నమాట. అయిపోయిందండి. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసుకుని నడుము దగ్గర జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు కరెక్ట్గా నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి. నెక్ దగ్గర ఫస్ట్ అయితే నేను పట్టి అతికేస్తాను. కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇంత వెడల్పు ఉండకూడదు, ఉంటే ఒకటి పావు అలా ఉండాలన్నమాట అంతే. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కుట్టిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. రెండో సైడ్ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తాను. ఆల్రెడీ హ్యాండ్స్కి ఎలా వేసుకోవాలి మొత్తం కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను కదా. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. తర్వాత నెక్ వైపుకి ఈక్వల్గా ఉండాలండి, ఓకేనా? ఇంకో నెక్ వైపుకి ఈక్వల్ ఈక్వల్గా ఉండి స్ట్రైట్గా కుట్టు వేసేసుకుని నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి లైట్గా ఒక గీత అంతా. ఇప్పుడు పైపింగ్ కోసం నేను క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను. ముందుగానే ఈ క్లాత్ అంతా రెడీ చేసి పెట్టుకున్నానండి. దీన్ని ఎలాగ రెడీ చేసి పెట్టుకోవాలనేది మన ఛానల్లో కూడా ఉంది, కావాలంటే ఇంకోసారి చెప్పమంటే చెప్తాను. ఇవన్నీ కూడా ఆపోజిట్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి పొడుగు చూసుకోండి, నాకైతే సరిపోతుంది, బాగానే ఉంది పొడుగు. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు చూడండి వెడల్పు ఎంత ఉందో. ఎక్కువ అనిపిస్తే కట్ చేసేసుకోవాలి, తక్కువగా ఉంటే ఏం చేయలేం, తక్కువగా ఉండదు ఎందుకంటే ఒకటిన్నర ఇంచు తీసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు కొంచెం ఎక్కువ తక్కువ కనిపించింది, అందుకు నీట్గా కట్ చేస్తున్నాను. కట్ చేస్తే మనకి పైపింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే చూడండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పెట్టేసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా నీట్గా రౌండ్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడా అంతే. చూస్తున్నారు కదా ఎలాగైతే స్టిచ్ చేసానో అలాగా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకోండి. ఇలాగా చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్టార్టింగ్లో పెట్టేసుకునేలాగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితేనే బాగా వస్తుందండి, లేకపోతే వేరే థ్రెడ్ అయితే థ్రెడ్ పైన కుట్టు పడిపోతుంది అనమాట. సో ఇదంతా కుట్టిన తర్వాత రెండో వైపు నేనైతే హెమ్మింగ్ చేయించట్లేదు, కుట్టేస్తాను. హ్యాండ్స్ని జాయిన్ చేసుకుని సైడ్ జాయిన్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించినప్పుడే మీకు చూపించేశాను మనకి ఎలాగా స్టిచ్ చేసుకోవాలి సైడ్ జాయింట్ అనేది. ఇది వచ్చేసి లాస్ట్ పార్ట్ అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫ్రంట్ పార్ట్ చూడాలి అనుకుంటే కటింగ్ స్టిచ్చింగ్, సో మన రెండు వీడియోస్ చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇది బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి మీకు princess cut with shape belt. ఆ ప్రిన్సెస్ కట్ కూడా చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఓకేనా? ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా లోపలికి నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ రఫ్ ఇచ్చేసేయండి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక స్టిచ్ అయితే వేసేస్తున్నాను ఇలాగా, టాప్ స్టిచ్ అనమాట. ఇలా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మొత్తం బ్లౌజ్ అంతా చూడాలనుకుంటే దీని వెనకాల రెండు వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.